హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Jhansi kitchen vlogs. ముందుగా అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలండి. ఈ తొలి ఏకాదశి రోజున మనం పూజ ఎలా చేసుకోవాలి, పాటించవలసిన నియమాల గురించి మీ అందరికీ తెలియజేద్దాం అనుకుంటున్నాను, నాకు తెలిసిన విధంగా. ముందుగా తొలి ఏకాదశి ముందు రోజున తల స్నానం చేసి, అంటే తల అంటుకొని స్నానం చేయాలి. తొలి ఏకాదశి రోజు మనం తల రుద్దుకొని స్నానం చేయకూడదు. ఓన్లీ తల మీద పోసుకోవాలి నీళ్ళు అంతా ఏకాదశి రోజు. ఏకాదశి ముందు రోజునే తల అంటూ స్నానం చేసుకోవాలి. ఆ రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి, అంటే ఒక పూట ఉపవాసం ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే నేల పడకన పడుకోవాలి. తెల్లవారుజామున అంటే తొలి ఏకాదశి తెల్లవారుజామున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి దేవుడు గదిని శుభ్రం చేసుకోవాలి. దేవుడు గదిలో కానీ దేవుడి గది ముందు కానీ మనం పూజ చేసుకోవడానికి అలు అనువుగా ఉండే చోట పసుపుతో శుభ్రంగా అలికి దానిపైన ముగ్గుతో అలంకరించి కుంకుమతో పసుపుతో కొంచెం అలంకరణ చేసుకోవాలి. తర్వాత ఒక పీటకి పసుపు రాసుకొని దానికి కూడా ముగ్గుతో కానీ లేకపోతే బియ్యపిండితో కానీ ముగ్గులు వేసి పసుపుతో కుంకుమతో అలంకరించుకోవాలి. ఆ పీట పైన తులసమ్మ వారిని పెట్టుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలి, లేకపోతే తులసి దళాలతో విష్ణుమూర్తికి పూజ చేసుకోవాలి. తులసి కోట లేని వాళ్ళు తులసి దళాలతో కానీ లేకపోతే వెండి తులసిని అక్కడ పెట్టుకొని పూజ మందిరం దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈ తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ప్రతిమలను పెట్టి గంధంతో కుంకుమతో అలంకరణ చేసి ఎవరికి తోచిన విధంగా వారు అలంకరణ చేసుకుని చక్కగా పూజ చేసుకోవాలి. విష్ణుమూర్తి ప్రతిమ లేని వాళ్ళు ఇలా వెంకటేశ్వర స్వామి ప్రతిమని పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. విష్ణుమూర్తి ఒక్కరికే పూజ చేయకూడదు. లక్ష్మీదేవి సమేతంగా స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి పూజ చేయాలి, ఒక్కరికే పూజ చేయకూడదు. ముందుగా మనం పూజకు సంబంధించినవన్నీ సిద్ధంగా పెట్టుకోవాలి. దీపారాధనకు కావలసిన దీపారాధన కుందులు, అలాగే స్వామివారి ప్రతిమ, ఆ స్వామివారికి అభిషేకం చేయడానికి ఆవు పాలు, ఆవు నెయ్యి, అలాగే ఈరోజు తొలి ఏకాదశి రోజున పిండి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఐదు దీపాలను వెలిగించాలి. ఐదు దీపాల్లో నాలుగు దీపాలు పిండి దీపాలు, ఒక దీపం చందనంతో తయారు చేసిన పిండి దీపం ఈరోజు పెడితే చాలా మంచిది.
అలాగే నైవేద్యం కోసం పాలు, పెసరపప్పు, చలివిడి, పానకం. ఈరోజు ముఖ్యంగా పేలాల పిండిని స్వామికి నైవేద్యంగా పెట్టాలి. ఇవన్నీ ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. స్వామివారికి పళ్ళు కూడా నైవేద్యంగా ఉంచవచ్చు. మనం రోజు చేసుకునే పూజలాగే స్టార్ట్ చేసుకోవాలి. ఈ తొలేకాదశి రోజున శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్ళి తిరిగి నాలుగు నెలల తరువాత కార్తీక మాసం శుద్ధ ఏకాదశి రోజున మేలుకుంటారట. మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమించిన రోజట. అందుకే దీన్ని తొలేకాదశి అని అంటారట. ఈ తొలేకాదశి రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండడం అంటే అన్నంతో చేసినవేమీ తినకూడదు. ఈరోజు అన్నంతో చేసినవి కాకుండా ఏవైనా తినచ్చు. పూజ చేసే వరకు మాత్రం ఏమీ తినకూడదు. పూజ చేసిన తర్వాత సాయంత్రం ఏదైనా ఫ్రూట్స్ కానీ టిఫిన్ కానీ ఏదైనా తినచ్చు. అన్నంతో వండినవి ఏవీ తినకూడదు ఈరోజు. ఏకాదశి అయిపోయిన తర్వాత మరునాడు ద్వాదశి నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి స్వామివారికి పూజ చేసి మనం చేసుకున్న వంటలన్నీ స్వామివారికి నైవేద్యంగా పెట్టి మనం ఎవరో ఒక బ్రాహ్మణునికి కానీ ఒక ముత్తైదువుకి కానీ ఎవరైనా అతిథికి కానీ ముందుగా భోజనం పెట్టి ఆ తర్వాత మనం తింటే మంచిది. మనకు అతిథి కానీ బ్రాహ్మణులు కానీ ఎవరు దొరకకపోతే స్వామివారికి నివేదించి ఆ తర్వాత మనం భోజనం చేస్తే మంచిది. ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణుడికి మనం భోజనం పెడితే చాలా మంచిది. ఒకవేళ భోజనం పెట్టడానికి కుదరకపోతే బ్రాహ్మణునికి మోయిని ఇవ్వచ్చు. ఉప్పు పప్పు అన్నీ కలిపి మోయిన్లాగా ఇవ్వచ్చు. అలాగే ద్వాదశి నాడు వస్త్రదానం, అన్నదానం దానాలు చేస్తే చాలా మంచిది. స్వామివారికి అష్టోత్తర నామాలతో పూజ చేసి ఇప్పుడు స్వామివారిని ఒక చిన్న గిన్నెలో పెట్టుకొని ఆవు పాలతో అభిషేకం చేసుకుంటున్నాను.
హరణే నమః. ఓం సర్వసంపత్కరాయ నమః. ఓం సోమ సౌమ్యాయ నమః. ఓం మహాపాతకనాశాయ నమః.
చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గోవిందనామాలు చదువుతూ నేను స్వామివారికి అష్టోత్తరం చేస్తున్నాను.
ఓం విష్ణు అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి.
అభిషేకం పూర్తి చేసినాక ఇప్పుడు స్వామివారిని యథాస్థానంలో ఉంచుతున్నాను. ఇప్పుడు అభిషేకం చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీగా పెట్టుకున్న ఏ ఐదు దీపాలు ఉన్నాయి కదండి, పిండి దీపాలు, ఆ దీపాలు స్వామివారికి ఎదురుగా పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం ఆవు నెయ్యి, ఒక వత్తి వేసుకుని రెడీగా పెట్టుకున్నాను.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నవనిత చోర గోవింద పశుగణ పాలక గోవింద పాప విమోచన గోవింద.
స్వామివారికి ఈరోజు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. గోవిందనామాలతో స్వామివారిని పూజ చేసుకున్నాక ఇప్పుడు నేను పిండి దీపారాధనలు వెలిగిస్తున్నాను, దీపారాధన చేస్తున్నాను. దీపారాధన చేశాక ఇప్పుడు స్వామివారికి కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకోవాలి. నైవేద్యం పెట్టినాక ఇప్పుడు హారతి ఇవ్వాలి స్వామివారికి. స్టార్ట్.
శ్రీ వెంకటేశ నీకిదే కర్పూర హారతి, అందరార సుందరాంగ వందనంబిదే మంగళంబిదే. శ్రీ వెంకటేశ నీకిదే కర్పూర హారతి, అందరార సుందరాంగ వందనంబిదే మంగళంబిదే. కాపాడి వరములిచ్చితివి తులసిదేవికి తులసిదేవికి, గత జన్మ కోర్కె తీర్చితివి వకుళ మాతకు వకుళ మాతకు. కృపాంతరంగ కూర్మరూప కోపమేలరా తాపమేలరా. శ్రీ వెంకటేశ నీకిదే కర్పూర హారతి, అందరార సుందరాంగ వందనంబిదే మంగళంబిదే. వైకుంఠవాస శ్రీనివాస వేగ బ్రోవరా వేగ బ్రోవరా, పద్మావతి మనోహర పరాకు ఏలరా పరాకు.